శౌనకాదిములు ఆసీనులై దైవ ధ్యానము చేస్తుండగా ఆ ప్రాంతమునకు సూత మహర్షి వేచేశారట. పురాణములన్నిటినీ ఆపోసన పట్టిన ఆ తేజోమూర్తి తమ వద్దకు రావడం వారికి ఆనందాన్ని కలిగించిందట. ఆయనకు అర్ఘ్యపాద్యాలు అర్పించి ఉచిత స్నానాన్ని చూపారు. వారి భక్తి ప్రపత్తులకు ఆ మహర్షి సంతోషించాడు. కుశల ప్రశ్నలు పూర్తయ్యాక శౌనకాదిమునులు సూతునికి నమస్కరించి, ఓ మహర్షి, ఈ కలియుగమున ప్రజలు ఈతి బాధలకు గురి కాకుండా సుఖముగా జీవించి అంత్యమున మోక్షమును కలిగించే వ్రతము ఏదైనా ఉన్నదా? ఉన్నచో అట్టి దాని గురించి తెలియజేయమని కోరారు. మహర్షి ప్రసన్నముగా వారి కేసి చూసి, ఓ శౌనకాదిమునులారా, పూర్వము నారద మహర్షి భూలోకమును సంచరిస్తూ ప్రజలు అనేక ఈతి బాధలతో ఇబ్బందులు పడుతుండడం చూసి విచారించి వైకుంఠమునకేగి శ్రీ మహావిష్ణువు వద్దకేగి కలియుగ జనుల బాధ విముక్తికి ఉపాయం తెలపమని ప్రార్థించాడు. అతని ప్రార్థనకు ప్రసన్న చిత్తుడై శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పెను: నారదా, కలియుగములో ప్రజలు కష్టము నుండి గట్టెక్కించినది, సర్వ సౌఖ్యములు కలగజేసేది, అంత్యమున మోక్షమును కలిగించినది శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ వ్రతం ఆచరించుట విధానము నియమములు తెలిపెదను, శ్రద్ధగా వినుము. ఈ వ్రతమును సంవత్సరమునందు ఏ రోజైనా తిథి వార నక్షత్రముల యందు ఆచరించవచ్చును. కుల